Bigg Boss season ఎయిట్లో ప్రస్తుతం ఒక టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ అంతా కూడా లైవ్లో చూపిస్తున్నారు. ఇక ట్రూత్ ఆర్ డేర్ అందులో భాగంగా హౌస్ మేట్స్కి ఒక బాటిల్ పెట్టి ఆ బాటిల్ తిప్పినప్పుడు ఎవరి దగ్గర ఆగితే వాళ్ళు ఏదో ఒక నిజం కానీ లేకపోతే ఏదో ఒక డేర్ కానీ చెయ్యాలని మిగిలిన హౌస్ మేట్స్ చెప్తారు. ఈ కిందలో భాగంగా మణికంఠ దగ్గర ఆ బాటిల్ ఆగింది. ఇక మణికంఠ డేర్ అనే దాన్ని ఎంచుకున్నాడు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇక్కడున్న ముగ్గురు అమ్మాయి పేర్లు చెప్తాం, వాళ్ళ గురించి నువ్వు బిగ్ బాస్లోకి వచ్చినప్పుడు ఏమనుకున్నావు చెప్పు. ఇందులో భాగంగా విష్ణుప్రియకి ఫస్ట్ ప్రపోజ్ చేయమని చెప్పారు. అయితే విష్ణుప్రియకి చాలా మొహమాటం పడుతూ మణికంఠ వాళ్ళ ఆవిడకి సారీ చెప్పు మరి, విష్ణుప్రియ నిన్ను చూసినప్పుడు నాకేదో అలజడి స్టార్ట్ అయిందంటూ కవిత్వం స్టార్ట్ చేశాడు. కానీ విష్ణుప్రియ మాత్రం మణికంఠ ప్రపోజ్ చేసింది నచ్చలేదు, నేను రిజెక్ట్ చేశానని చెప్పి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత కిర్రాక్ సీతకి ప్రపోజ్ చేయమని, అలాగే హౌస్లోకి వచ్చిన తర్వాత ఏమనిపించింది అని అడిక్క మణికంఠ చాలా సిగ్గుపడుతూ, నేను ఫస్ట్ కిర్రాక్ సీతను చూసింది ఓన్లీ తన హెయిర్ మాత్రమే, స్టేజ్ మీద తన హెయిర్కున్న కర్ల్స్ నాకు చాలా బాగా నచ్చాయి. తర్వాత ఆమెను చూడ్డానికి కొంచెం భయమేసినా ఆ తర్వాత ఆమెను చూసి ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అని అనుకున్నానంటూ చాలా సిగ్గుతో మొహమాటంతో సీత గురించి చెప్పాడు. ఇక యష్మి గురించి ఏం చెప్పాలో తెలియక నీల్ డౌన్ వేసి యష్మికి అయితే ముద్దు పెట్టడం జరిగింది. ఇక హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక్కసారిగా గట్టిగా అరిచేశారు. అదేంట్రా ఇప్పుడు వరకు నిన్ను ఇంత సైలెంట్గా చూసాం, ఒక్కసారిగా ఇంత రొమాంటిక్ హీరో అయిపోయావేంటంటూ నిఖిల్ అయితే మణికంఠని వేసుకున్నాడనే చెప్పాలి. అంటే మణికంఠ ఏం చెప్పాడు, నాకు యష్మి అంటే చాలా ఇష్టం అంటూ సిగ్గుపడిపోయాడు. మొత్తంగా ఈ ట్రూత్ ఆర్ డేర్లో మాత్రం హౌస్ మేట్స్ యొక్క నిజ స్వరూపాలు బయటపడుతున్నాయనే చెప్పాలి. మరి మీరేమంటారు అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి ఈ టాస్క్ పై. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.